NK astro intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్, ఎవరు దేవుడికి సేవ చేయాలి అని అనుకుంటారో టాపిక్ గురించి తెలుసుకుందాము. ఏ లగ్నమైనా గురువు శని గ్రహ చేరిక ఉన్నవారు బిజినెస్ చేసి డబ్బులు బాగా సంపాదించిన తర్వాత సొంత ఊరిలో ఆలయాలు నిర్మిస్తారు. గురువు శని దృష్టి ఉన్న, గ్రహ చేరిక ఉన్న, డిగ్రీ వైజ్ సేమ్ ఉన్న, ±3 డిగ్రీలో ఉన్న వారు ఆలయాలను నిర్మిస్తారు. గురువు కేతు గ్రహ చేరిక ఉన్నవారు అప్పు చేసి ఆలయాలు నిర్మిస్తారు. 50% మనీ వీరి దగ్గర ఉంటుంది, 50% మనీ అప్పు చేసి ఆలయాలు నిర్మిస్తారు. ఈ గురువు కేతు గ్రహ చేరిక ఉన్నవారు. గురువు శని గ్రహ చేరిక ఇది వన్ ఆఫ్ the best ధర్మ కర్మాధిపతి యోగము. వీరు ధర్మ కర్మాధిపతి యోగం అంటే వీరు ధర్మ సమాచారము, ధర్మం గురించి ప్రచారము, ధర్మం వైపు వెళ్తే వీరి కర్మలు తొలగును అని ఈ గురు శని గ్రహ చేరిక ఉన్న వారికి మనం చెప్పవచ్చును. గురువు శని గ్రహ చేరికలో గురువు తక్కువ డిగ్రీ ఉండి శని ఎక్కువ డిగ్రీ, వీరికి తెలిసిన పూజ ఇవన్నీ ఫాస్ట్గా షేర్ చేస్తారు వీరు. గురు శని గ్రహ చేరిక ఉన్నా కూడా టెంపుల్ కట్టలేదు అని అంటే వారు టెంపుల్స్కి సేవ చేయడం జరుగును. ఏదో ఒక గుడి పనిలో ఇన్వాల్వ్ అవుతారు. తిరుమల సేవ అలాంటి వాటికి వెళ్ళి దేవుడికి సేవ చేస్తూ ఉంటారు. ఎక్కువ డైలీ టెంపుల్కి వెళ్ళడము, పూజలు ఇవన్నీ ఎవరు ఎక్కువ చేస్తారు అని అంటే గురు శని గ్రహ చేరిక ఉన్న వారికి ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అని చెప్పవచ్చును. లగ్నంలో కేతువు ఉంటే వీరు చిన్న ఏజ్లోనే గుడి కట్టాలన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి. చిన్న ఏజ్లోనే అప్పు చేసి ఆలయాలను నిర్మిస్తూ ఉంటారు. ధనుర్లగ్నము ధనుర్రాశి, మీనలగ్నము మీనరాశి వారు ఎక్కువగా పూజారి వృత్తిలో ఉంటారు. గురు శని గ్రహ చేరిక ఉన్నవారు కూడా పూజారి వృత్తిలో ఉంటారు. ధనుర్లగ్నము మీనలగ్నం వారికి ధనుర్లగ్నము మీనలగ్నంలో ఎక్కువగా పూజారులే ఉంటారు అని చెప్పవచ్చును. టెంపుల్స్కి కారక grahalu గురువు కేతువు. టెంపుల్స్లో పూజారులుగా మీన ధనుర్లగ్నము వాళ్ళు ఉంటారు. లగ్నంలో కేతువు అప్పు చేసి గుడి నిర్మిస్తూ ఉంటారు. నాలుగులో కేతువు ఉన్నా కూడా అప్పు చేసి ఆలయాలు నిర్మిస్తూ ఉంటారు. కేతు అనగా అప్పు, గుడి, గురువు టెంపుల్, కేతువు జ్ఞానం. ఏ లగ్నమైనా నాలుగవ అధిపతి కేతువుతో కలిసి ఉన్నప్పుడు ఆలయాలను నిర్మిస్తారు. గురువు కేతువు నక్షత్రంలో అన్న ఉండాలి, కేతువు గురువు నక్షత్రంలో ఉన్నప్పుడు నిర్మిస్తూ ఉంటారు. వీళ్ళకి ఆలోచనలు కూడా మనసు లోపలనే ఉంటాయి. గ్రహ చేరిక ఉంటే ఆ లక్షణాలు బయటికి కనిపిస్తూ ఉంటాయి. Same degree ±3 degree ఉన్నవారికి కూడా ఆలోచనలు మనసు లోపల ఉంటాయి.
గురు శని గ్రహ చేరిక ఉన్నవారు లేట్ ఏజ్లో బాగా మనీ సంపాదించిన తర్వాతనే గుడి కట్టాలన్న ఆలోచనలు వచ్చి అప్పుడు వాళ్ళు నిర్మిస్తూ ఉంటారు. గురువు కేతు ఎర్లీ ఏజ్లో గుడి కట్టాలి అన్న ఆలోచనలతో గుడి ఆలయాలకు అప్పు చేసి అప్పుడు నిర్మిస్తూ ఉంటారు. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.